గతంలో ఒక్కసారి ఆలోచన చేస్తే విద్య పట్ల, వైద్యం పట్ల, సాగు నీరు పట్ల, రోడ్ల పట్ల అన్ని హంగులలో వెనుకబడ్డ మనం నీళ్లు, నిధులు, నియామకాలని మనకు భూతద్దం చూపించి పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏ ఒక్క ఏ ఒక్క పనిని కూడా, ఏ ఒక్క ప్రాజెక్టు కూడా, ఏ ఒక్క కొత్త ఆలోచన బీదల పట్ల చేయకుండా వాళ్ళ నాడిని గ్రహించి అధికారం ఎట్లా రావాలని ప్రయత్నం ఆనాడు చేస్తే, ఈనాడు ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా పేదోడి వద్దకు చేరాలి అని చెప్పే ఆలోచనతో మన అధినాయకుడు రాహుల్ గాంధీ గారి ఆలోచన ఓ గొప్ప ఆలోచన. ఏం ఆలోచన? ఇంకా ఈ దేశంలో వెనుకబడ్డ జాతులల్లో పార్లమెంట్ కానీ అసెంబ్లీ కడప తొక్కని వెనుకబడ్డ జాతులు ఎన్నో ఉన్నాయి.